వచ్చిన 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 గోంగూర పులిహోర రెసిపీతో వచ్చేసిన. టేస్ట్ అయితే మామూలుగా లేదు అసలు, మీరందరూ ట్రై చేసి తీరాల్సిందే. ఫస్ట్ అయితే కొంచెం పసుపు, ఉప్పు, నూనె వేసి రైస్ని పొడి పొడిగా ఉడికించేసుకోవాలి. నెక్స్ట్ ఎక్కువ కాదు కానీ కొంచెం చింతపండు రసం కూడా వేయాలి. వేడి నీళ్ళలో నానబెడితే తొందరగా అయింది. మన style కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకున్న తర్వాత క్యాష్యూస్, పల్లీలు కూడా వేయించి పక్కకు పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే మనం కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి తెలుసా. మోనికా బెలూచి ఈ మధ్య బుడ్డిది తెగ వింటోంది ఈ పాట, నాకు కూడా నోటికి అదే వచ్చేస్తుంది. తర్వాత ఒక్కసారి మొగుడిని గుర్తు తెచ్చుకొని గోంగూరను కస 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 కట్ చేసి ఆనియన్స్ పైన వేసేసేయండి. చిన్న చిన్నగా కట్ చేసినాం కదా, తొందరగానే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ కొంచెం చింతపండు రసం కూడా వేసేసి ఒక ఐదారు నిమిషాల తర్వాత ఆపేసేయొచ్చండి. ఇది రైస్ చూసారా పొడి పొడిగా భలే అయింది కదా. నెక్స్ట్ పప్పులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకుతోని మంచిగా పోపు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత అన్ని చల్లగా అయిపోయిన తర్వాత మొత్తం గోంగూర పేస్ట్ ఒకేసారి కాకుండా మీకు ఎంత పులుపు నచ్చుద్దో దాన్ని బట్టి యాడ్ చేసుకొని పోపు కూడా యాడ్ చేసేసుకొని ఆహాహాహా టేస్ట్ అయితే మామూలుగా రాలేదండి, నిజం చెప్తున్నా, మళ్ళీ తిట్టుకోకండి. మీకు కూడా ఒక ముద్ద పెడతా, బుడ్డి దానికి కూడా ఓ ముద్ద పెడదాము, అప్పటి నుండి చూస్తోంది పాపం. పేరుకు మా ఆయన కోసం చేసినా కానీ మా ఆయన స్నానం చేసి వచ్చేలోపే నేను బుడ్డిది కుమ్మేశాం చూడండి. మరి మీరెప్పుడు ట్రై చేస్తున్నారు?